తర్వాత మోదీ మాట్లాడిన మరో వ్యాఖ్య చూడొచ్చు. సిఏఏ అమలుపై భయపడను, ఎవరికి తల వంచను. రాజకీయ ప్రయోజనాల కోసం సిఏఏను వ్యతిరేకిస్తూ ఉన్నారు. పూర్ణియా ప్రాంతంలో అక్రమ చొరబాట్లకు అనుమతి ఇచ్చింది ఎవరు? ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్న విపక్షాలు. దేశ భద్రతను గందరగోళంలో పడేసే శక్తుల పట్ల ఓ కన్ను వేశాం. అదిరిపోయింది డైలాగు. ఓకే, ఇప్పుడు చూపించింది ట్రైలరే, ఇంకా రాబోతున్నది సినిమా అనడానికి కారణం ఏంటో ఇదే అనమాట. దేశ భద్రతను గందరగోళంలో పడేసే శక్తుల పట్ల ఓ కన్ను వేశాం. నియంతృత్వం కావాలన్నారు కదా, వెయిట్ చేయండి, వస్తుంది. సీమాంచల్ ఎన్నికల ప్రచార సభలో ప్రధాని మోదీ. చదువుదామా ఈ వార్త, మొత్తం సిక్స్త్ పేజీలో ఉంది. విపక్ష పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నాయి. రాజకీయ ప్రయోజనాల కోసం పౌరసత్వ సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్న వారు ఒక విషయం తెలుసుకోవాలి. సిఏఏ అమలు విషయంలో తాను ఎంతమాత్రం భయపడేది లేదు, వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఎన్డీఏ అభ్యర్థులకు మద్దతుగా బీహార్లోని పూర్ణియాలో మంగళవారం నాడు నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో మోదీ ఈ విధంగా మాట్లాడారు. తమ ప్రభుత్వం పేదల సంక్షేమానికి ఎన్నో చర్యలు చేపట్టింది. ఆర్జేడీ అధికారంలో ఉన్నప్పుడు అవకతవకల పాలన సాగించింది. విపక్షాలు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం చొరబాట్లను అనుమతిస్తూ ఉన్నాయి. సీమాంచల్ చాలా సున్నితమైన ప్రాంతం. ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్న వారు సీమాంచల్ పూర్ణియా ప్రాంతంలో అక్రమ చొరబాట్లకు అనుమతిస్తూ భద్రతతో రాజీ పడుతూ ఉన్నారు. దేశ భద్రతను గందరగోళంలో పడేసే శక్తుల పట్ల మా ప్రభుత్వం ఓ కన్నేసి ఉంచుతుంది. ఆ భరోసా మీకు ఇవ్వదలుచుకున్నా. రాజకీయ ప్రయోజనాల కోసం సీఏఏను వ్యతిరేకిస్తున్నారు. వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయంలో నేను ఎవరికీ బెదరను, తల వంచేది కూడా లేదు. సీమాంచల్ పూర్ణియా అభివృద్ధికి కట్టుబడి తమ ప్రభుత్వం పనిచేస్తుంది. దేశంలోని ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలను పేదరికం నుంచి బయటపడేశాం. వారి కోసం తమ ప్రభుత్వం రేయింబవళ్ళు పనిచేస్తోంది. సీమాంచల్ ఏరియాలో వందే భారత్, నమో భారత్ రైళ్ల ద్వారా డెవలప్మెంట్ కనెక్టివిటీ కోసం తమ ప్రభుత్వం కృషి చేస్తోంది. గత పదేళ్లలో తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఒక ట్రైలర్ మాత్రమే. ఇప్పుడు సీమాంచల్, బీహార్ యావత్ దేశాన్ని మరింత అభివృద్ధి దిశగా పరుగులు తీయిస్తాం. కాగా పూర్ణియాలో లోక్సభ ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారింది. ఇంత ఇది మోదీ మాట్లాడారు. ఇక పూర్ణియాలో లోక్సభల ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారింది. ఇంతకుముందు ఈ సీట్లో గెలిచినటువంటి పప్పు యాదవ్ ఇక్కడ ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు. ఇటీవలే ఆయన కాంగ్రెస్లో చేరారు. ఇక్కడ తమ అభ్యర్థిగా సంతోష్ కుమార్ను బీజేపీ నిలబెట్టగా బీమా భారత్ని ఆర్జేడీ నిలబెట్టింది. చూడాలి ఇక్కడ ఏం జరుగుతుందో.